ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, Jio వాడుతున్న వారందరికీ అదిరిపోయే సరికొత్త రీఛార్జ్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదామండి. భారతదేశం మొత్తం Jio కావచ్చు, అదేవిధంగా ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, వోడాఫోన్ ఇవి అయితే ఉన్నాయి. ఇప్పుడు Jio అనేది అత్యంత వేగవంతమైన ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉన్నారు. అయితే Jio యూజర్లకు గుడ్ న్యూస్ అండి. నెలవారీ రీఛార్జ్తో విసిగిపోయారా? ఇకపైన సింగిల్ రీఛార్జ్తో 365 రోజుల పాటు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. దేశంలోనే అతిపెద్ద టెలికాం కంపెనీలో ఒకటైన రిలయన్స్ Jio 48 కోట్ల పైగా యూజర్లు బేస్ అయితే కలిగి ఉంది. ఇక Jio ఇటీవల సరసమైన వార్షిక రీఛార్జ్ ప్లాన్ అయితే ప్రవేశపెట్టింది. తరచూ రీఛార్జ్ అవసరం ఉండదన్నమాట. తక్కువ ధరలో దీర్ఘకాలిక ప్లాన్ కోసం చూసేవారికి, ఫాస్ట్ ఇంటర్నెట్ ప్లాన్ కోసం చూస్తున్న యూజర్కి కొత్త ప్లాన్ అయితే అద్భుతంగా ఉంది. నెలవారీ రీఛార్జ్ రేట్లు భారీగా పెరగడంతో చాలా మంది వినియోగదారులు లాంగ్ వ్యాలిడిటీ ప్లాన్కు ఎక్కువగా ఇష్టపడతారు. ఒకసారి రీఛార్జ్ చేసుకోవడం ద్వారా ఇక ఒక ఏడాది పాటు రీఛార్జ్ టెన్షన్ ఉండవచ్చు, అంటే ఉండదన్నమాట. ఇక ఏదైతే యూజర్లు ఆకర్షించేందుకు Jio పోర్ట్ఫోలియో నుంచి 3599 వార్షిక ప్లాన్ తీసుకొచ్చింది. ఫీచర్లు, ధర రెండింటిని వరుసగా బెస్ట్ ప్లాన్ చూద్దామండి. ఇందులో వచ్చేసి 365 రోజులకు వ్యాలిడిటీ అనేది 365 రోజులు ఉంటుందన్నమాట. రోజుకు 2.5 GB high speed data, 912 GB అనేది ఉంటుందన్నమాట. అన్ని నెట్వర్క్లో అన్లిమిటెడ్ కాల్స్, రోజుకు 100 ఎస్ఎంఎస్లు, అన్లిమిటెడ్ 5G data వస్తుంది. ఇక రీఛార్జ్ ప్లాన్ ముఖ్యంగా ఎక్కువగా డేటా వాడే వారికి బెస్ట్. విద్యార్థులకు, వర్క్ ఫ్రమ్ హోమ్ వినియోగదారులకు, వీడియో స్ట్రీమింగ్ ఇష్టపడేటువంటి యూజర్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Jio ఇంటర్నెట్ కాలింగ్, అదేవిధంగా డిజిటల్ ఎంటర్టైన్మెంట్, అదేవిధంగా క్లౌడ్ స్టోరేజ్ వంటి ఫీచర్లు కూడా ఉచితంగా అయితే ఉంటుందన్నమాట. Jio సినిమా 90 రోజుల ఉచిత Jio వంటి లైవ్ టీవీ ఛానల్స్ చూసే ఒక సౌకర్యంగా ఉంటుంది. సో ఇక ఈ ప్లాన్ ఎవరికి బెస్ట్ అంటే ఎక్కువ యూజర్లకు, వర్క్ ప్రొఫెషనల్ లేదా లిమిట్స్ లేకుండా 5G access కోరుకునే యూజర్లకు ఈ ప్లాన్ అనేది సరైనదనమాట. ఒకసారి రీఛార్జ్ చేస్తే ఏడాది మొత్తంలో ఎక్కువ బ్రేక్ లేకుండా స్పీడ్ ఇంటర్నెట్, కాలింగ్ బెనిఫిట్స్ అయితే పొందవచ్చు.